ఆమె సాధారణ అమ్మాయిలా పెరిగింది. కానీ ఆమె నడకలో దైవం ఉంది. ఆమె మాటల్లో భక్తి ఉంది. ఆమె చూపులో శ్రీ మహావిష్ణువు ఉన్నాడు. విష్ణుచిత్తుడి ఇంట్లో ఆ చిన్న పాప ఎలా పెరిగింది? ఆమె ప్రతి పని ఎందుకు ఒక పూజగా మారింది? ఈరోజు కథ ఆండాళ్ అమ్మవారి బాల్యం రహస్యం. తులసి తోటలో దొరికిన ఆ దివ్య బాలికను విష్ణుచిత్తుడు తన ఇంటికి తీసుకొచ్చాడు. ఆ రోజు నుంచే అతని ఇల్లు మారిపోయింది. ఇంట్లోకి అడుగుపెట్టిన క్షణం నుంచే ఒక మృదువైన ప్రశాంతత, ఒక తెలియని ఆనందం అతని హృదయంలో నిండిపోయింది. ఆ బాలికకు కోదై అని పేరు పెట్టాడు. అదే తర్వాత ఆండాళ్ అయింది. కోదాయి చిన్నదే, కానీ ఆమె కళ్ళల్లో పెద్ద జ్ఞానం కనిపించేది. విష్ణుచిత్తుడు ప్రతిరోజు శ్రీరంగనాథుని కోసం పూలమాలలు తయారు చేసేవాడు. ఆ పూల దగ్గరే కోదై కూర్చునేది. పూలతో ఆడుకుంటూ వాటితో మాట్లాడేది. ఈ పూలన్నీ నా గోవిందుడికే కదా అని చిరునవ్వుతో అనేది. ఆమెకు బొమ్మలు అవసరం లేదు. ఆమెకు కథలు అవసరం లేదు. శ్రీ మహావిష్ణువు పేరు ఆమె ఆట. దేవాలయం ఆమె ప్రపంచం. ఒకరోజు ఉదయం విష్ణుచిత్తుడు పూలమాలలు చేసి గుడికి వెళ్లేందుకు సిద్ధమయ్యాడు. అంతలో కోదై మాలలను చూసి ఒక అద్భుతం చేసింది. ఆ మాలను తన మెడలో వేసుకుంది. అద్దంలో చూసుకుంది. సిగ్గుతో నవ్వింది. గోవిందుడి భార్యలా ఉన్నానా అని తనలో తానే మాట్లాడుకుంది. కొంతసేపటికి మళ్ళీ ఆ మాలను తీసి సరిగ్గా పెట్టి నిశ్శబ్దంగా కూర్చుంది. ఈ విషయం విష్ణుచిత్తుడికి తెలియలేదు. కానీ ఈ చిన్న పని పెద్ద రహస్యాన్ని దారితీస్తుందని ఎవరూ ఊహించలేదు. ఆ రాత్రి విష్ణుచిత్తుడి కలలో శ్రీరంగనాథుడు ప్రత్యక్షమయ్యాడు. విష్ణుచిత్త, ఈరోజు నీవు తెచ్చిన మాల నాకు ఎంతో ప్రియమైంది. విష్ణుచిత్తుడు ఆశ్చర్యపోయాడు. ప్రభు, నేను ఎప్పటిలాగే చేశాను కదా అని. అప్పుడే శ్రీరంగనాథుడు చిరునవ్వుతో అన్నాడు, ఆ మాల ముందు కోదాయి ధరించింది, అందుకే అది నాకు మరింత ప్రియమైంది అని. విష్ణుచిత్తుడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయితే ఆమె ఎవరు ప్రభు అని అడిగాడు. సమాధానం రాలేదు. కేవలం దివ్యమైన చిరునవ్వు మాత్రమే మిగిలింది. ఆ రోజు నుంచి విష్ణుచిత్తుడికి అర్థమైంది, కోదై సాధారణ బాలిక కాదు, ఆమె లక్ష్మీ స్వరూపం. కానీ కోదై మనసులో ఇప్పటికే ఒక కోరిక మొదలైంది. నేను నా గోవిందుడినే పెళ్లి చేసుకుంటాను అని. ఆ కోరిక త్వరలోనే ఒక గొప్ప వ్రతంగా మారబోతుంది. అది ఏ వ్రతం, ఎప్పుడు మొదలైంది, తర్వాతి కథలో తెలుసుకుందాం. ఆండాళ్ అమ్మవారి ఈ రోజు కథ మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి. ప్రతిరోజు ధనుర్మాసం మొత్తం ఆండాళ్ అమ్మవారి వ్రత కథలు మా చిన్నారి చందమామ కథల్లో సబ్స్క్రైబ్ చేసి భక్తితో వినండి. చిన్న ఆండాళ్ ఒకరోజు నిజంగా దేవుడితో మాట్లాడింది. ఆమె ఏమి అడిగింది, దేవుడు ఏం సమాధానం ఇచ్చాడు, తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం.